Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. టుడే స్పెషల్ రెసిపీ వచ్చేసి pala munjalu ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. అలాగే ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అప్పుడు మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. బెల్లం, కొబ్బరి ముక్కలు, బియ్యపిండి, పాలు. ముందుగా స్టఫింగ్ కోసం కొబ్బరి ఉండల్ని ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని కొబ్బరి ముక్కలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని కొంచెం నీళ్ళను వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసుకొని కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెడుతూ ఫ్రై చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి నెయ్యిని అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని తీసుకోవాలి. అన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పైన కోటింగ్ చేసుకుందామండి.
తోపును ప్రిపేర్ చేసుకుందాం.
దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు కప్పుల వరకు పాలను వేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ వరకు పంచదారని వేసుకొని పంచదార అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత పాలు అనేవి మరగడం స్టార్ట్ అయిన తర్వాత చిటికుడు ఉప్పు వేసుకొని యాలకుల పొడి వేసుకొని పాలు అనేవి ఇలా మరిగిన తర్వాత బియ్య పిండిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గరికి అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కలుపుకుంటూ స్టవ్ ఆఫ్ చేసి పక్కనకు దించుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చేతికి నెయ్యిని అప్లై చేసుకొని ఇలా చిన్న ఉండల్లా చేసుకుంటూ ఇలా ఒకసారి ఒత్తుకుంటూ ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా చేస్తూ మధ్యలో పూర్ కొబ్బరి ఉండను పెట్టుకుంటూ క్లోజ్ చేయాలండి. ఇలా రౌండ్ బాల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం బొబ్బట్లు ఏ విధంగా ఏ ప్రాసెస్లో అయితే చేస్తామో సేమ్ ఆ ప్రాసెస్లోనే కొబ్బరి లడ్డూని మధ్యలో పెట్టుకొని స్టఫ్ చేసి క్లోజ్ చేసుకొని అన్నీ ఇలా ఉండల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మన పాల ముంజలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయినా మన pala munjalu రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.